చిన్నప్పుడే చిన్నప్పటి నుంచి మాకు థర్టీ ఫస్ట్ నైట్ మనకు ప్రేయర్ ఉంటుంది కదా, వాచ్ నైట్ ప్రేయర్. అప్పుడు తప్పకుండా ఒక ప్రార్థన చేయించేవారు డాడీ. అదేంటంటే, మీకు ఏ రోగం ఉందో, చర్చ్లో ఉందా అందరితో, మీకు ఏ రోగం ఉందో, ఎక్కడ రోగం ఉందో అక్కడ చేయి పెట్టుకోండి. మీ గుండెల్లో ఉంటే మీ గుండెలపై చేయి పెట్టుకోండి, లేకపోతే తలపైన చేయి పెట్టుకోండి. పెట్టుకోండి, ప్రభువా నాకు స్వస్థతనిస్తున్నందుకు నీ కృతజ్ఞతాస్తుతులు అని చెల్లించండి, దేవుడు మీ జీవితంలో అద్భుతం చేస్తాడు అని చెప్పి ఈ వర్తమానాన్ని చెప్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో మరి మా సంఘం అంత పెద్దది కాదు, around two fifty three hundred people ఉంటా ఉండేవారు. ఉన్న సమయంలో అక్కడ ఒక వ్యక్తికి హార్ట్లో హోల్ ఉందని చెప్పి సర్జరీ చేయించుకోలేని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో అతను వచ్చి డాడీ దగ్గరికి, అయ్యా ఇలా నా పరిస్థితి ఇలా ఉంది, మీరు కొంచెం ప్రార్థన చేయండి అంటే, నువ్వు ఒకటి చేయి, నీ గుండెల పైన చేయి పెట్టుకొని నా గుండెని నేను యేసు నామంలో ఆశీర్వదించుకుంటున్నాను, నాకు స్వస్థత నువ్వు ప్రభువా, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని ప్రార్థించు అని చెప్తే అతను చెప్పాడంటండి, ఎన్నో రోజులు బ్రతకనని చెప్పారు అయ్యగారు, నేను పరలోకం వెళ్ళేలాగైనా మీరు ప్రార్థన చేయండి అని చెప్తే, ఇది చేసి చూడు, ఏం జరుగుతుందో చూడు, దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తాడని చెప్పినప్పుడు thirty first night watch night prayer అయిపోయిన తర్వాత అతడు విశ్వాసంతో మరణించాల్సిన వ్యక్తి, ఇంకా బ్రతకరు అని చెప్పి డాక్టర్ చెప్పిన వ్యక్తి, తనకంటూ సర్జరీ చేయించుకోవడానికి ఏమాత్రము స్తోమత లేని పరిస్థితుల్లో, దేవా నా గుండెని నేను యేసునామంలో ఆశీర్వదించుకుంటున్నాను, నాకు స్వస్థతనిస్తున్నందుకు సర్వశక్తిమంతుడా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని చెప్పుకున్నాడండి. వచ్చే వారం అందరికన్నా ముందుగా చర్చిలో వచ్చి కూర్చున్నాడంట. ఏంటి నీకు అంత బాగానే ఉందా అంటే, మరలా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే నీకు అసలు ప్రాబ్లమే లేదు, నీ హార్ట్లో హోలే లేదని చెప్పి డాక్టర్స్ చెప్పారు అయ్యగారు అని చెప్పి దేవుని మహింపరిచాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు అసాధ్యమును సుసాధ్యము చేసేది మీ స్తుతి, మీ ఆరాధన. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విశ్వాసముతో ప్రభువా నా ప్రార్థనను ఆలకించేవు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని చెప్పగలగాలి అని చెప్పగలగాలండి. చెప్పగలిగే స్థితిలో మనం ఉండాలి. అట్టి విశ్వాసం మనం కలిగి ఉండాలండి. దేవుని యొక్క శక్తి మనము లెక్కింపలేనిది, మనం ఎన్న సఖ్యము కానీ ఉన్నతమైన శక్తి కలిగిన దేవుని సేవిస్తూ ఉన్నాం. మనం ఎప్పుడైతే ముందుగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో మనం ఊహించిన అద్భుతాలు చూస్తాం. పౌలు సీలలు బంధింపబడి ఉన్నప్పుడు మనం ఏమనుకుంటామండి, సువార్తలో చిన్న సేవలో చిన్న నిందొస్తేనే ఇంకా నాకు అసలు నేను దేవుని కోసం ఇంత చేస్తుంటే దేవుడు మాత్రం నాకు ఇంతే చేస్తాడా, దేవుడు మాత్రం నన్ను సంకెళ్ళలో పెట్టిస్తాడా అని చెప్పి దేవుని పైన అలుగుతాం, అంతే కదండి. దేవుడు మాత్రం ఇలా చేస్తాడా నా జీవితంలో అని చెప్పి.
కానీ పౌలు సీలలు బంధింపబడి ఉన్నప్పుడు వారి చేతికి సంకెళ్ళు ఉన్నాయి, వారి కాళ్లకు బొండలు బిగించి ఉన్నాయి. అటువంటి పరిస్థితిలో ఆ యొక్క చెరసాలలో వాళ్ళు ఏం చేస్తున్నారంట తెలుసా అండి? ఆ చేతులకున్న గొలుసులు, కాళ్ళకున్న బొండలు, వాటితో వాయిద్యాలు వాయించుకుంటూ స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. ఈ పాట ఉండకపోవచ్చు కానీ ఇటువంటి స్తోత్రాలు వారు పాడుతూ ఉన్నారంట. ఎప్పుడన్నా ఒక భూకంపం గురించి విన్నప్పుడు is it good news or bad news? Good న్యూసా అండి? బ్యాడ్ న్యూస్ కదా. ఎప్పుడైనా భూకంపం గురించి వింటే దానివల్ల ఎప్పుడు నష్టమే కలుగుతుంది కదా. నష్టం కలిగించే భూకంపాలు మాత్రమే మనం ఈ లోకంలో చూస్తాం కదా. అనేక ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది వారి జీవనోపాధిని కోల్పోయారు, వారు బ్రతకలేని పరిస్థితికి వచ్చారు. ఎక్కడ ఎవరు బ్రతుకున్నారో ఎవరు చచ్చిపోయారో తెలియని, లెక్క తెలియని మరణాలు జరిగే ఈ యొక్క భూకంపంలో అనేటువంటి చెడ్డ వార్తలే వింటాము. ఆస్తి నష్టము, ప్రాణ నష్టం ఎంతో జరిగిందని వార్తల్లో మనం వింటాం కదా. అంత భయంకరమైన భూకంపము ఈ లోకంలో మనం ఎప్పుడు చూస్తాం, నష్టం కలిగించే భూకంపం. కానీ ఎప్పుడైతే వారు సంకెళ్లతో దేవుని స్తుతించి పాటలు పాడి దేవుని ఆరాధించారో, వారు సంకెళ్ళు బిగించబడి ఉన్నప్పుడు, బంధకాలలో ఉన్నప్పుడు వారు ఎప్పుడైతే దేవుని స్తుతించి పాటలు పాడడం మొదలు పెట్టారో అక్కడ ఒక అద్భుతమైన భూకంపం జరిగింది. That is good news. అది మంచి చేసే భూకంపం అక్కడ జరిగిందండి. అదేంటో తెలుసా? అనేక మంది దేవుణ్ణి నమ్మారు ఆ రోజు, అనేక మంది దేవుని రక్షణను పొందుకున్నారు. హల్లెలూయా. మీ జీవితంలో మీకు కనిపించని సంకెళ్ళు, కన్ కళ్ళకు కనిపించని సంకెళ్ళలో మీరు బిగింపబడి ఉన్నారేమో, శత్రు మిమ్మల్ని బిగించి ఉంచాడేమో, దీర్ఘకాలికమైన రోగాలు, దీర్ఘకాలికమైన తరాలుగా వెంబడిస్తూ వచ్చిన అప్పులు, భయంకరమైన శాపాలు, వీటిలో మీరు కొట్టుమిట్టాడుతూ ఉన్నారేమో, సంకెళ్ళలో ఉన్నారేమో. వాటితో దేవునికి చెప్పండి, దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు అని. మీ జీవితంలో శత్రువులు వణికే, చెరసాల గోడలు వణికే భూకంపాన్ని దేవుడు కలిగిస్తాడు. హల్లెలూయా. దేవుడు అటువంటి అద్భుతాలు చేయగలడు ఎప్పుడైతే మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారో. విశ్వాసంతో చెల్లించండి. నా దేవుడు నా ప్రార్థన ఆలకించాడు కనుక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చాలాసార్లు వీటి కొరకు మాత్రమే కాదండి, మనుషులముగా మనము ఎంతో చింత, ఎంతో వేదన, భారము అనుభవిస్తూ ఉంటాం కదా. ఏదైనా పరిస్థితి ఎదుర్కోగానే దీన్ని నేను ఎలా ఆన్సర్ చేయగలను, వీళ్ళకి నేను ఎలా ఎదుర్కోగలను అని చెప్పి ఎంతో చింతిస్తూ ఉంటాం కదా. అటువంటి మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం అందరు కలిసి చదువుదాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, Philippians chapter four verse six.
దేనిని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనములచే కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి. దేనికోసము చింతించొద్దు. ఇంకో దగ్గర మనం చూస్తే యేసే చెప్తా ఉన్నారు, ఒకడు చింతించడం వల్ల ఒక మూర ఎత్తు కానీ పొట్టి కానీ అవ్వగలడా? నువ్వు చింతించడం వల్ల నువ్వు ఏదైనా మార్చగలవా? You cannot do anything when you worry. చింతను విడిచిపెట్టి ఏం చేయాలండి? ప్రతి విషయంలో అది ఏదైనా సరే ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియచేయడి. ప్రార్థన చేస్తూ ప్రార్థించడం ఎంతో మంచిదండి. విశ్వాసం ప్రా విశ్వాసపు ప్రార్థన ఎంతో క్రైస్తవునికి అవసరం. దాంతో పాటు ఇది కూడా ఎంతో అవసరం. ప్రతి విషయంలోనూ కూడా ప్రార్థన విజ్ఞాపనలతో పాటు కృతజ్ఞతాపూర్వకంగా మన యొక్క మనవులను, మన యొక్క విన్నపములను దేవునికి తెలియచేయాలి కదా. ఎప్పుడైతే చింతించకుండా చింతను విడిచిపెట్టి మన దేవుని వాక్యంలో మనం చూసినట్లుగా కృతజ్ఞత కలిగి దేవుని చేరుతామో, మనం కూడా మన పరిస్థితుల్లో చింతను, ఆ యొక్క భారాన్ని మనం విడిచిపెట్టగలుగుతాం. హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడో వచనంలో మనం చూస్తే మనకు సుపరిచితమైన వాక్యం, అంజూరపు చెట్లు పూయకుండనను, ద్రాక్ష చెట్లు ఫలింపక ఉన్నను, గొర్రెలు దొడ్డిలో లేకున్నా, శాలలో పశువులు లేకున్నా నేను యెహోవా యందు ఆనందింతును అని చెప్తా ఉన్నాడండి. మనం అది కేవలం మామూలుగా ఒక అతను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆ మాట చెప్పాడేమో అంజూరపు చెట్లు, ఒలీవ చెట్లు అని చెప్పి. కానీ మనం చూస్తే ఆ దినాల్లో ఒలీవ చెట్లు అనేది వారి యొక్క జీవితానికి, వారి యొక్క లివింగ్, వారి లైఫ్ స్టైల్కి ఎంతో ముఖ్యమైనది. ఆ రోజుల్లో లైఫ్ స్టైల్లో వారి యొక్క ఎర్న్ చేయాలి అంటే వారి బిజినెస్లో కానీ మొదట అవసరమైన అయ్యేది ఒలీవల నూనె, ఒలీవలు, ఇవి ఎంతో అవసరం. అంజూరము, ద్రాక్ష ఫలము, ఇవన్నీ కూడా that was very important for them. అయితే ఆ సమయంలో మనం చూస్తే అసి అసీరియులు, అదేవిధంగా అషూరియులు, అదేవిధంగా ఐగుప్తీయులు వారి యొక్క ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ని కొట్టివేశారు. శత్రువులు వారి యొక్క ఆ ఫలము ఇచ్చే వారి యొక్క జీవనోపాధిని దోచుకొని వెళ్ళిపోయిన తర్వాత ఈ యొక్క ఈ భక్తుడు ఏమని చెప్తున్నాడండి, అవి ఏమన్నా ఉన్నా లేకపోయినా సరే నేను యెహోవా యందు ఆనందిస్తాను, నా దేవునిలో నేను సంతోషించి ఆయనకు కృతజ్ఞత చెల్లిస్తాను అని చెప్తా ఉన్నాడు. ఈరోజు.